కలలో పండ్లు దేనికి సూచన? శక్తివంతుడైన దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడని, మరి నిన్ను ఫలవంతం చేస్తాడని, అబ్రాహాముకి ఆశీర్వాదాలు మీరు మీ సంతానం ఇస్తానని వాగ్దానం చేయడమే పండ్లను మీరు చూడడం అంటే. అదే పండ్లలో రెండు రకాలు ఉన్నాయి. మంచి పండ్లు ఉన్నాయి, చెడు పండ్లు ఉన్నాయి. మీరు మంచి పండ్లు అంటే ప్రేమ, సంతోషము, సమాధానం, దీర్ఘశాంతం, దయాళత్వం, మంచితనం, విశ్వాసం, సాత్వికం, ఆశానిగ్రహం, ఇవన్నీ మీలో కలిగి ఉన్నప్పుడు అబ్రాహాంకి ఇచ్చిన ఆశీర్వాదం అంటే ఆదికాండం 28:3, నీకు నీ సంతానాన్ని వృద్ధి కలగజేసి నిన్ను విస్తరింపజేసి నీతో కూడా నీ సంతానానికి అబ్రాహాముకి ఇచ్చిన ఆశీర్వాదాలన్నీ మీరు వారసులు అవుతారని దేవుడు చెప్పడం అనమాట. ఈ మంచి ఫలాలు అనేవి మీకు దర్శనంలో మీరు చూసారంటే అవి అన్ని విషయాలు వర్ధిల్లడం, మనం పెళ్లి చేసుకోవడం, పిల్లలు కనడం, అన్ని విషయాలు వర్ధిల్లడం అనేది దేవుని ప్రణాళిక. అంటే సాతానికి ఒక ప్రణాళిక ఉంది. అదేంటంటే చెడు ఫలాలు మనం తినేలాగా చేయటం అనమాట. చెడు ఫలాలు అంటే జారత్వం, అపవిత్రత, కాముకత్వం, మత్సరం, క్రోధము, కక్షలు, భేదాలు, విమతలు, అసూయలు, మత్తతులు, అల్లరితో కూడిన ఏవున్నా కూడా అవన్నీ చెడు ఫలాలకు సంబంధించింది. ఇవి నీలో ఏదైతే ఉంటుందో, ఏ ఒక్కటి ఉన్నా కానీ ఆ యొక్క చెడును అనుభవిస్తాం మనం. ఆదికాండం 3:3 మీరు చావకున్నట్లు వాటిని తినకూడదు అంటాడు దేవుడు. అంటే పాపాలు మరి శిక్షకు కారణమైన ఇవి మీలో ఉండకూడదని దేవుని ఒక ప్రణాళిక. సాతాను ఏంటంటే ఇవి మనలోకి వచ్చి మనం సమాధానం లేకుండా, మనలో సమృద్ధి లేకుండా, ఆశీర్వాదం చచ్చిపోయేలాగా చేయడం సాతాను ప్రణాళిక. అయితే కలలో పండిన పండ్లను చూడడం అనేది దైవిక ఆశీర్వాదాన్ని సూచిస్తుంది. ఫలవంతమైన జీవితం, విడుదలను, నువ్వు దేనికోసమైతే స్టక్ అయిపోయానో దాంట్లో విడుదలను చూపిస్తుంది. మీరు పండిన పండ్లను ఏ ఆటంకం లేకుండా తీసుకున్నారు అని ఒక దర్శనం మీరు చూస్తే కనుక, కల మీరు చూస్తే కనుక మీ జీవితంలో దేవుని వాగ్దానం నెరవేర్చడానికి సిద్ధంగా ఉందని, మీరు చేస్తున్న ఆత్మీయమైన పోరాటంలో మరింత ధైర్యంగా ఉండడానికి పరిశుద్ధాత్మను ప్రోత్సహిస్తున్నాడని అర్థం. మీరు దేనికోసమైతే దేవుణ్ణి నమ్మి ప్రార్థిస్తున్నారో అది ఖచ్చితంగా నెరవేర్చబడటానికి రెడీగా ఉందని దేవుడు హామీ ఇస్తున్నట్లు అర్థం. మీ పండ్లు దోచుకున్నట్లు కలలో మీరు చూస్తే మీరు దేని కోసం నిరీక్షిస్తున్నారో దాని నుండి పక్కకు తప్పిపోయి మనుషులను సంతృప్తిపరుస్తూ లేదా సాతాను ఎక్కడో మీరు చోటిచ్చారని అర్థం. మీరు నేల నుండి పండిన పండ్లను తీసుకో అంటే అటువంటి పండ్లను మీరు ఏరుకున్నట్లయితే అది మీ ఫలాలు పడేసుకున్నారని, మీరు తిరిగి పొందుకోవడానికి, ఆర్థికంగా నష్టాల నుండి తిరిగి పొందుకోవడానికి మీరు ప్రయాసపడుతున్నారని అర్థం. పండని పండ్లను తీసుకున్నట్లు మీ కల వస్తే ఆశీర్వాదం మీ సమయం ఇంకా రాలేదని, అంటే మీరు ఇంకా వేచి ఉండాలని, టైం వస్తుంది, ఆ టైం వరకు మీరు నిరాశ పడకుండా ప్రార్థనలు గడపాలని అర్థం. మీరు చెట్ల నుండి పడిపోయిన పండ్లను ఏరుకుంటున్నట్లు వస్తే ఆ కల మీరు విజయాన్ని సాధించారని, ఇంకా మీ ఆశీర్వాదాల కాలం వచ్చిందని అర్థం.
పండ్లు విత్తనాలు నాటడం అంటే మీరు రేపటి కోసం దాచిపెడుతున్నారని, దేవుణ్ణి మీకు ఇంకా ఏదైనా ఇవ్వాలని అనుకుంటున్నాడని, మీరు ఇతరులకు ఇవ్వడంలో మీ చేతులు విప్పాలని, మీరు దేవుని కొరకు మీరు సంపాదించాలని. మీరు చెట్లపైన పండ్లు లేనట్లు కనబడితే ఆధ్యాత్మికంగా మీరు బలపరుచుకోవాలి. దేవుడు మీ విషయంలో బాధపడుతున్నాడని, నిరాశ చెందుతున్నారని, మీరు శపితమైన జీవితం జీవిస్తున్నారని అర్థం. మీరు చెట్టుపై పండ్లు లేనట్లు చూస్తే ఆధ్యాత్మికంగా మీరు బలపరుచుకోవాలా. మీరు ఏ విషయంలో నిరాశ చెందుతున్నారో, మీరు ఏ విషయంలో శపితమైన జీవితం జీవిస్తున్నారో దాన్ని సరిచేసుకోవాల్సి ఉంటుంది. మీరు పండిన పండ్లను తినడం చూస్తే మీరు అనుకున్నది సాధించినట్లు, మీరు ఏదైతే మీరు దేనికోసమైతే నిరీక్షిస్తున్నారో, కష్టపడుతున్నారో దాని ఫలం మీరు పొందుకున్నట్లే. మీరు నేల నుండి పండిన పండ్లను ఎవరో ఇస్తుంటే తీసుకున్నట్లయితే పేదరికము, వైవాహిక జీవితంలో గందరగోళం, నష్టము, గర్భిణీలైతే గర్భస్రావం, పిల్లల సమస్యలు వస్తాయి. మీరు కలలో ఫలాలు ఇస్తున్నట్లు, ఇతరులకు ఇస్తున్నట్లు వస్తే, మేల్కొన్నప్పుడు కనుక మీరు సంతోషంగా లెగిస్తే, సమాధానంగా ఉంటే మీకు అది దైవానుగ్రహం. చెడు భావంతో మేల్కొంటే అది ప్రతికూలమైన భావన, ఇతరుల వలన నష్టం. మీరు కలలో పండ్లను కొనడం మరియు అమ్మటం అనేది చెడు సంకేతం. ఇది వారి యొక్క కీర్తిని, వారి యొక్క వృత్తిని కలుషితం చేస్తుంది. కుళ్ళిన పండ్లను కలలో చూస్తే మీ దీవెన నశించిపోయిందని, మీకు నష్టం కలుగుతుందని. చెట్టు నుండి కుళ్ళిన పండ్లు కోసుకున్నట్లు వస్తే అనారోగ్యము, నష్టము, బాధ, నింద, అవమానం, శ్రమ వృధా కావడం. మీరు దేవుని దగ్గరకు వచ్చి విచారించి, దేవుని దగ్గర కనిపెట్టి కష్టపడి పనిచేస్తేనే ఫలితం పొందుకోగలుగుతారని, అభివృద్ధి చెందుతారని దీని అర్థం. ఈ చెడిపోయిన పండ్లు ఇవన్నీ దేనికి సూచిస్తాయంటే పాపం, మీ యొక్క కనెక్టివిటీ సరిగ్గా లేదని, కుటుంబంలోని శాపాలు, ఆధ్యాత్మికమైన కలుషితం, బలహీనపరిచే పునాది అంటే ఉంటుంది కదా కీర్తనలో, పునాదులు పాడైపోతే నీతిమంతుడు ఏం చేయగలడని, దేవుని స్వరాన్ని వినలేకపోవడం, శత్రువు యొక్క దాడి, గృహంలోనే ఇంట్లో శత్రుత్వం, చెడ్డ వ్యక్తిత్వం కలిగి ఉండటం, స్నేహితులు సరైన స్నేహితులు లేకపోవడం, మీ ఆలోచనలే మిమ్మల్ని పెడద్రోవ పట్టించడం, అనుకూలత లేని పరిస్థితులు, ఇవన్నిటినీ కూడా మీరు ఆ యొక్క కలలు కనడానికి మీకు వస్తూ ఉంటాయి. చెడిపోయింది ఏదైనా నిరుద్యోగానికి సూచన కావచ్చు, ఉద్యోగంలో సాటిస్ఫాక్షన్ లేకపోవటం, వైవాహిక సమస్యలు, భావోద్రేకాలు, ఈ గర్భం గురించిన టెన్షన్స్, లేకపోతే గర్భాన్ని ధరించలేకపోవడం, ఇతరుల గురించి ఊరికే మరి వాళ్ళ యొక్క చెడు గురించిన ఆలోచన చేయడం, ఇవన్నీ కూడా మీకు ఈ కల రావడానికి కారణమైతే. అనారోగ్యము, ఆశీర్వాదం ఆలస్యం అవడంతో టెన్షన్స్, బాధ, ఇవన్నీ కూడా మీది పండ్ల యొక్క లక్షణ, పండ్లలోకి వచ్చేవి ఇవన్నీ కూడా ఈ దాడి మీకు. మీరు ప్రార్థన చేసుకోవాలా, దేవా నువ్వు నాటని ప్రతి చెట్టుని నాలోంచి పెల్లగించు యేసు నామంలో. నా యొక్క జీవితంలో నా దుష్టుని యొక్క ప్రభావాన్ని కొట్టివేస్తున్నాను. తప్పు ఫలాలను నేను అనుభవించకూడదు, నేను మంచి ఫలాన్ని అనుభవించాలి, నీ ఆశీర్వాదాలు పొందుకోవాలా. నా ఆశీర్వాదాలకి తండ్రి ఏవి అడ్డొస్తున్నాయో, నాలో ఉన్న ఈ యొక్క ఏ ఏ ప్రార్థన లేని జీవితం కావచ్చు, నాలో ఉన్న అసూయ, కక్ష, క్రోధాలు, మనం చెప్పుకున్నాం కదా ముందు మంచి ఫలం గురించి, చెడు ఫలం గురించి. అయితే మంచి ఫలం నేను ఫలించాలని మనం ఎప్పుడైతే మనం ప్రతి దినము ప్రార్థన చేస్తూ ఉంటామో ఆ చేదు పండ్లు యేసునామములో నాలో తీపిగా మారాలి, నేను మధురంగా మార్చబడాలా. పాడు జీవితం ఏదున్నా ఆ పాపం అంతా కూడా యేసు రక్తం ద్వారా కడిగి వేయబడాల, నేను పరిశుద్ధురాలుగా అవ్వాలా. నా తండ్రి నువ్వు నన్ను, నా యొక్క గర్భాన్ని నువ్వు ముట్టండి, నా యొక్క గర్భంలోని ఫలాన్ని నేను ఫలవంతంగా చూడాలి. ఇవన్నీ కూడా మనం ప్రార్థన చేసుకుందాం. ప్రియమైన మా పరలోకపు తండ్రి, నువ్వెంతో మంచి దేవుడు ప్రభా, దీవించే దేవుడు ప్రభా, హెచ్చించే దేవుడు ప్రభా, ఎత్తుకొని నడిపించే దేవుడు ప్రభా. నేను సొమ్మసిల్లరు అలయకుండా నడిపిస్తానని వాగ్దానం ఇచ్చిన దేవుడు ప్రభా. విశ్వాసాన్ని కోల్పోకుండా తండ్రి, విశ్వాసంలో తండ్రి జీవించడానికి ప్రతి బిడ్డను దీవించండి ప్రభా. నీ అందరు ఫలించమంటున్నావు ప్రభా. నువ్వు ద్రాక్షవల్లి అయినావు, నువ్వు తప్ప మాకు వేరే దేవుడు లేడు ప్రభా. నీవే మమ్మల్ని ఫలింపజేసే దేవుడు. మా పూర్ణ హృదయంతో, పూర్ణాత్మతో, పూర్ణ శక్తితో మేము ఆరాధిస్తుండగా మీ అందరు భయభక్తులు పుట్టించండి ప్రభా. మేము ఎక్కడెక్కడ మేము ఫలించలేకున్నాము తండ్రి, ఫలించకుండా అడ్డుపడుతున్న పనికిమాలు ఏమున్నా తీసివేయండి ప్రభా. పనికిమాల తీగలు నేను తీసేసి ఫలింపజేస్తాను ప్రభా. మాలో ఉన్న పనికిమాలు ఏమున్నా తీసివేసి ఫలింపచేయండి. దావీదుని ఏ విధంగా అయితే ఆశీర్వదించావు ప్రభా, దానియేలు ఏ విధంగా అయితే ఎడతెగక ప్రార్థించాడో మేము కూడా తండ్రి ఆ విధంగా ప్రార్థించి ఉన్నత స్థితికి హెచ్చింపబడినట్లు మీ కృపను మాకు అనుగ్రహించండి. నీ సన్నిధిలో గడిపే అనుభవాన్ని మాకు దయచేయండి. ఆ శ్రేష్టమైన దీవెన, ఆ శ్రేష్టమైన ఫలము మేము మాకు ఇవ్వబోతున్నందుకు వందనాలు. మా ప్రాణాత్మ దేహాలను కాపాడుతూ ప్రతి శోధన బంధకాల నుండి విడిపించి నీ దీవెనల వర్షం కురిపిస్తున్నందుకు నేను మహింపరుస్తున్నాం. ఈ దీవెనలకు అర్హుల అయ్యేటట్లు అర్హతను స్వీకరిస్తున్నాం తండ్రి. Amen, amen, amen.